Welcome to Guntur property information YouTube channel అండి. ఇప్పుడు చూస్తున్న ఈ ల్యాండ్ మొత్తం మూడు ఎకరాలండి. తెనాలి నుండి ఏడు కిలోమీటర్లు అయితే వస్తుందండి. సైట్ దగ్గర నుండి చినపరిమి నుండి Edlapalli వెళ్ళే తార్ రోడ్డు అయితే ఈ బిట్ ఉంటుందండి. మూడు ఎకరాలండి తార్ రోడ్ బిట్. ఒక ఎకరం ధర అరవై లక్షలు అయితే చెప్పడం జరుగుతుందండి. నెగోషియబుల్ అయితే ఉందండి. గుంటూరు నుండి ఇరవై ఐదు కిలోమీటర్లు అండి. తెనాలి నుండి ఏడు కిలోమీటర్లు అయితే ఉంటుందండి సైట్ దగ్గర నుండి డిస్టెన్స్ చూసుకుంటే. ఇన్వెస్ట్మెంట్కి రైతు వారి పొలంగా బాగుంటుందండి. తార్ రోడ్ పాయింట్ అండి. సంవత్సరానికి రెండు పంటలు పండిస్తారు. ప్రజెంట్ అయితే మొక్కజొన్న వేసి ఉన్నారండి. కౌలు పరంగా చూసుకున్న పాతిక వేలు అయితే ఇవ్వడం జరుగుతుందండి ఎకరానికి. చూస్తున్నారండి, మంచి కల్టివేషన్లో ఉందండి. Black soil, tar road point అండి. ఒక ఎకరం ధర అరవై లక్షలు అండి. నెగోషియబుల్ అయితే ఉందండి. తెనాలి చుట్టుపక్కల కానీ గుంటూరు, రాజధాని, mangalagiri ఏరియాలలో పొలాలు అమ్మదలిచిన కొనదలిచిన మా channel Guntur property information YouTube channel అండి. పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కోసం సంప్రదించండి. మరిన్ని ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.